ఇక నేను మొన్న బెల్లం చాక్లెట్ కొంటే నాకు రూపాయి వెళ్ళిందిరా అలా.
అవునా నితిను, నువ్వు ఏ దుకాణంలో కొనుక్కున్నావురా? నాకు చెప్పు, నేను కొనుక్కుంటా బెల్లం చాక్లెటు.
శంకరయ్య సేటు దుకాణంలో కొనుక్కున్నా. అమ్మో, నేను వెళ్ళి మా అమ్మ రూపాయి అడుక్కుంటా, తొందర తొందర అయ్యి.
ఒరే మెల్లగా రారా, ఎందుకంటే ఉరికొత్తాను?
నాకు ఒక రూపాయి ఇవ్వ, నేను బెల్లం చాక్లెట్ కొనుక్కుంటా.
ఇదిగోరా తీసుకో.
అంకుల్, నాకు ఒక బెల్లం చాక్లెట్ ఇయ్యరా? ఇదిగో బెల్లం చాక్లెట్. సాయి, నేను బెల్లం చాక్లెట్ కొనుక్కుంటే నాకు రూపాయి వెళ్ళిందిరా నిన్న. అమ్మో, వీనికి బెల్లం చాక్లెట్ల రూపాయి వెళ్ళిందా? నేనేదో అప్పుడు ఉట్టిట్టిగా చెప్పినట్ల నాకు రూపాయి వెళ్ళిందని. నారా వెళ్ళిందారా నీకు కూడా రూపాయి? అమ్మో, వానికి మొన్న బెల్లం చాక్లెట్ కొంటే రూపాయి వెళ్ళింది, మరి నాకు వెళ్ళలేదని చెప్తే వాడు నన్ను ఆట పట్టిస్తాడు. <laughs> అందుకే నాకు వెళ్ళిందని చెప్పిన వానితోని. <laughs> వెళ్ళిందిరా నాకు బెల్లం చాక్లెట్ల రూపాయి, నిన్ననే కొనుక్కున్న మామ రూపాయి ఇస్తే.